ఇప్పుడు మనం జగిత్యాలలో ఉన్నాము. ఇది జగిత్యాల నుంచి మనము నిజామాబాద్ కోరుట్ల పోయే రూట్లో ఇప్పుడు మనం డీమార్ట్కి వెళ్తున్నాము ఫ్రెండ్స్. జస్ట్ మనకి ఇది జగిత్యాల బస్ స్టాండ్ నుంచి నియర్లీ ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా స్ట్రేట్గా పోవాలి ఫ్రెండ్స్. రోడ్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది డివైడర్ కొత్తగా అయింది, కొంచెం స్ట్రేట్గా వెళ్ళిపోతే అయిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రోడ్ రోడ్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ ఇది హైవే, నిజామాబాద్ హైవే. ఈ మనకు జగిత్యాల టౌన్ కూడా చాలా బాగుంటుంది. ఇది మాత్రం జస్ట్ ఒక సిక్స్ మంత్స్ అవుతుంది కావచ్చు ఫ్రెండ్స్ ఇది ఓపెన్ అయ్యి డిమార్ట్. ఇటు చూస్తే మనకు చెరువు ఉంటుంది, ట్యాంక్ బండ్. ఇక్కడే బతుకమ్మలు వేస్తుంటారు. ఇదే ఫ్రెండ్స్, ఇది మినీ ట్యాంక్ బండ్. ఇక్కడ జగిత్యాల మనం చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి మనకు చూడాల్సినవి. ఇక్కడ రోడ్ మాత్రం ఎక్సలెంట్. ఇక్కడ నుండి స్టార్ట్ అయింది, ఇంతకుముందు వన్ వే ఉండే, జస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ ఇది డబుల్ రోడ్ చేశారు, ఫోర్ లైన్ చేశారు. ఇక్కడ మనకు రీసెంట్లీ కొత్తగా మీరు ఆటో చూస్తున్నారు కదా, విశాల్ మెగా మార్ట్ అనేది కూడా రీసెంట్గా జగిత్యాల ఓపెన్ అయింది. ఇది మనకి వైట్ ఆపోజిట్ బాలాజీ థియేటర్కి ఆపోజిట్ ఉంటుంది. ఒక వన్ మంత్ అవుతుంది విశాల్ మార్ట్ అనేది ఓపెన్ అయ్యి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకు నందీశ్వర వినాయక టెంపుల్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ గాంధీ స్టాచ్యూ దగ్గర నందీశ్వర వినాయక టెంపుల్. ఇక్కడ పుట్టరాజేశ్వర స్వామి టెంపుల్ చాలా బాగుంటుంది, లోపలికి వెళ్తే బాగుంటుంది. జస్ట్ ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది.
మన అక్కడ పైన కనబడేది జియో పెట్రోల్ పంపు అక్కడ కనబడుతుంది. ఆ దాటంగానే అపార్ట్మెంట్స్ దాటంగానే మనకు D Mart వస్తుంది. ఇదే జియో పెట్రోల్ పంపు. అక్కడ చూడండి ఫ్రెండ్స్, మన అక్కడ లాంగ్ లో కనబడుతుంది మనకు D Mart అని. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ తీసుకుంటే జిఆర్ ఫంక్షన్ హాల్ ఉంటుంది. ఇది చాలా ఫేమస్ జగిత్యాలలో. ఇక్కడ మా ఈ కెమెరా తీస్తున్న ఈ పిల్లవాడి కూడా ఇక్కడ మ్యారేజ్ అయింది రీసెంట్లీగా, టూ మంత్స్ బ్యాక్. కానీ పోరాడు అత్తారింటికి పోతలేడు, అలా పిల్లం రోజు కొడుతుందట. అందుకే నా ఎప్పుడే కెమెరా పట్టుకుని తిరుగుతుండు. ఇదే పని మావాడికి వీడియోలు తీస్తే. పిల్లం చెప్పినట్టు ఇంట్లేదని పిల్లం దగ్గర పోతలేడు. ఇక కెమెరా పట్టుకొని జగిత్యాల రోడ్ల మీద తిరుగుతుండు. ఒక ఫ్రెండ్స్, లొకేషన్ చాలా బాగుంటుంది. మనోడు మంచి ప్రొఫెషనల్ కెమెరామెన్, మనోడు వీడియోగ్రాఫర్ అండ్ కెమెరామెన్. ఎప్పుడు ఆల్వేస్ ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు అందుబాటులో ఉంటాడు, ఎనీ టైం. హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసాం. జస్ట్ వెనకాల కార్ వస్తుంది, మనము వచ్చాం. మనము ఇదే ఫ్రెండ్స్ D Mart. మనోడు మంచి పైకి పేరు కనబడటం, ప్రొఫెషనల్ వీడియోగ్రాఫర్. ఇప్పుడు మీకు అవసరం అంటే మనోడితోటికి తీయించుకోండి. పెళ్లి వీడియోలు మాత్రం తీయించుకోవద్దు మా వాడితోని. ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్, దేవుడు వీలా ఇస్తుండు. మనోడు ఎటో తీయమంటే అటు చూస్తుండు.